మీరు కాదు కాదు, మీరు ఎవరిని అడుగుతున్నారు? అధికారంలో ఎవరున్నారు? అధికారంలో ఎవరున్నారు? జగన్ గారి కెపాసిటీ ఏంటో చెప్పనా? 2018లో పాదయాత్ర చేస్తుంటే శ్రీకాకుళంలో 22 మంది మత్స్యకారుల్ని పాకిస్తాన్లో ఆపేశారని, అక్కడ అరెస్ట్ చేసి లోపల పెట్టారంటే నేను వచ్చిన తర్వాత తీసుకొస్తానని చెప్పి ఒక టీముని పెట్టి పాకిస్తాన్ నుంచి 22 మంది మత్స్యకారులని సురక్షితంగా భారతదేశానికి తీసుకొచ్చి, సురక్షితంగా తీసుకొచ్చి శ్రీకాకుళంలో వాళ్ళ ఇంటికి అప్పచెప్పి ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్. అదే ఇవాళ తండేల్ అని ఒక సినిమా తీశారంట, అది రియల్ స్టోరీ, అది జగన్ కెపాసిటీ. పాకిస్తాన్లో వాళ్ళనే గౌరవప్రదంగా తీసుకొచ్చింది జగన్ అయితే, చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వరకు ట్రంప్ గారు మీరు తప్పు చేస్తున్నారు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు? అది అడగండి. అది అడగట్లే మీరు. ఆ అధికారంలో అపోజిషన్ కాదు స్వామి, ఆ అధికారంలో లేని వాళ్ళు అడుగుతారండి. అధికారంలో ఉన్నవాడిని వదిలేసి అధికారంలో ఉన్నవాడిని అడగాలా, లేని వాడిని అడుగుతారా? అడగండి మరి. అది అడగకుండా ఏదో జగన్ గారే ఇవాళ కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారని మీరు అనుకుని వినండి స్వామి. నేను చెప్పానా పాకిస్తాన్ నుంచి ఎలా తీసుకొచ్చాడు జగన్ గారు? మగోళ్ళ తీసుకొచ్చాడా? పాకిస్తాన్ నుంచి వాళ్ళందరినీ కాపాడి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టడం కోసం 5 లక్షల రూపాయలు ఇచ్చారా? అది ఒక సినిమా కథ కన్నా అద్భుతమైన ట్విస్టులు ఉన్న కథనే కదా ఇవాళ సినిమా తీశారు. ట్రంప్ గారు మీరే చెప్తున్నారా బేడీలేసి పంపినట్టు పంపుతున్నారని? మరి ఈ దేశంలో కూటమిలో ఉన్న పార్టీలు ప్రభుత్వాలు మాట్లాడుకుని ఇది అన్యాయం అయ్యా, మా ఆత్మగౌరవం అయ్యా అని మాట్లాడాలి కదా. మాట్లాడకపోతే మీరు అడగాలి కదా. మీరు ఎవరిని అడిగారు? జగన్ గారిని అడుగుతారా? మన స్థాయి కానివి ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు, రైట్?